హాయ్ అండి, నమస్తే. దోస్తులందరూ బాగున్నారు కదూ? మీ సుస్వరవాణిలో బాగుందండి. మామిడి పండ్ల సీజన్ అయిపోయింది కదా. ఇప్పటి వరకు మామిడి పండ్ల రుచిని చూసిన వారికి మళ్ళీ వాటిని తినాలనిపిస్తుంది. అలాంటి వారి కోసం ఏడాదంతా మామిడి రుచిని ఆస్వాదించేందుకు మార్కెట్లో మామిడితో చేసిన మాజా, ఐస్ క్రీమ్ లాంటివి దొరుకుతాయి. కానీ వాటన్నిటికన్నా రుచికరమైనది ఏసీ విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు, ఇంకా ఇతర పోషకాలు పుష్కలంగా ఉండేది, కొన్ని ప్రాంతాల్లో ప్రత్యేకంగా లభించేది mangojelly. అదేనండి మామిడి తాండ్ర. మామిడి తాండ్రని ఇష్టంతో తిన్నా, టైంపాస్ కోసం తిన్నా ప్రయోజనం మాత్రం చాలా ఉంటాయి. మామిడి తాండ్రని బొగ్గను పెట్టుకుని చప్పరిస్తూ వచ్చే జ్యూస్ని మింగుతుంటే కంటి చూపు బాగుంటుంది. మామిడి తాండ్రని తినడం వల్ల ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవచ్చు అంటున్నారు నిపుణులు. ముఖ్యంగా ఇందులో ఎక్కువగా ఉండే సి విటమిన్, యాంటీ ఆక్సిడెంట్లు రోగనిరోధక వ్యవస్థను బలంగా చేయడంలో సహాయపడతాయంటున్నారు. మామిడి తాండ్ర తినడం వల్ల శరీరంలో బ్లడ్ సర్క్యులేషన్ మెరుగవుతుందట. తాండ్ర శరీరంలో గుడ్ కొలెస్ట్రాల్ని పెంచడంలో సహాయపడుతుందట. మామిడి తాండ్రలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కదా, అందువల్ల డైజెస్టివ్ సిస్టమ్ బాగుంటుంది. మామిడి తాండ్రలో నేచురల్ గ్లూకోజ్ ఉండడం వల్ల ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది. మామిడి పండ్లే కాదండి, మామిడి తాండ్ర తిన్నా మ్యాంగోలో ఉన్న ప్రయోజనాలన్నీ అందుతాయి మనకి. డైజెషన్ సమస్యలతో బాధపడేవారు మామిడి తాండ్ర తినడం వల్ల మంచి ఉపశమనం పొందవచ్చు అంటున్నారు ప్రకృతి వైద్యులు. ముఖ్యంగా ఇందులోని ఫైబర్ జీర్ణక్రియని మెరుగుపరచడంలో చాలా బాగా సహాయపడుతుందంటున్నారు. అంతేకాదండి, కాన్స్టిపేషన్, ఎసిడిటీ, గ్యాస్ట్రిక్ సమస్యలను తగ్గిస్తుందని చెప్తున్నారు. మామిడి తండ్రిలో మెదడు ఆరోగ్యానికి మేలు చేసే ఎన్నో పోషకాలు ఉన్నాయంటున్నారు నిపుణులు. దీన్ని తినడం ద్వారా మెదడు పనితీరు మెరుగుపడుతుందని సూచిస్తున్నారు. ఎవరైనా సరే ఎముకలకి సంబంధించిన సమస్యలతో ఇబ్బంది పడుతున్నట్లయితే మామిడి తండ్ర దివ్య ఔషధంలా పనిచేస్తుందట. మామిడి తండ్రలో క్యాన్సర్ నిరోధక గుణాలుంటాయి. ఈ మామిడి తండ్రిలో యాంటీ ఫంగల్ లక్షణాలు ఎక్కువగా ఉంటాయట. కాబట్టి ఈ మామిడి తండ్రి తినడం వల్ల ఇన్ఫెక్షన్లు దూరం అవుతాయి. మామిడి తండ్ర మెదడు, ఊపిరితిత్తులకు రక్తం సులభంగా చేరేలా చేస్తుందట. అంతేకాదండి, మామిడి తండ్ర తినడం వల్ల ఆకలి లేని వారికి ఆకలి కూడా పుడుతుందట. పిల్లలతో మామిడి తండ్రిని తినిపిస్తే వారిలో జ్ఞాపకశక్తి, ఏకాగ్రత పెరుగుతుంది. మామిడి తండ్రిలో ఉన్న పొటాషియం బీపీని కంట్రోల్లో ఉంచుతుంది. తద్వారా గుండె ఆరోగ్యము మేలు చేస్తుంది. ఇందులో ఉండే కాల్షియం ఎముకల ఆరోగ్యానికి ఎంతగానో తోడ్పడుతుందంటున్నారు నిపుణులు. దీన్ని తినడం వల్ల ఎముకలు స్ట్రాంగ్గా తయారవుతాయని అంటున్నారు. మామిడి తండ్రి తినేవారికి త్వరగా అలసట రాదట. కంటి చూపు మెరుగవడంతో పాటు కంటిలోని శుక్లాల సమస్య ఉండదంటున్నారు నిపుణులు. అంతేకాకుండా చర్మ సంరక్షణకి మామిడి తాండ్ర సహాయపడుతుందట.
మొటిమలను నివారించి ముఖం కాంతివంతంగా తయారయ్యేలా చేస్తుంది. మరి మనం ఈ ప్రయోజనాలన్నీ పొందాలంటే మామిడి తాండ్రని తీసుకునేటప్పుడు కెమికల్స్ కలపని సహజమైన మామిడి తాండ్రని ఎంచుకోవడం మాత్రం చాలా అవసరం. మామిడి తాండ్రని అతిగా తింటే బరువు పెరుగుతారు, డయాబెటిస్ ఉన్నవారికి సమస్య అవుతుంది, పంటి సమస్యలు వస్తాయి, అజీర్తితో బాధపడాలి. ఇష్టం కదా అని అతిగా తింటే మాత్రం ఏం జరుగుతుందో మీకు తెలిసిందే కదా. హలో ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి మామిడి తాండ్ర అంటే ఇష్టం? కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల వీడియో మరికొంతమంది చూసే అవకాశం కలుగుతుంది. హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సుస్వరవాణీలు అనే ఛానల్ ఉందని చిన్న మాటని స్ప్రెడ్ చేసి నన్ను ప్రోత్సహిస్తారు కదా. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. నమస్తే.